సమాధి దగ్గరికి తీసుకెళ్తారు శవాన్ని. ఈ మనిషిని గోతులో పెట్టేద్దాం మనం అని ఒకసారి చూసేయండి అంటాడు. అందరూ చూసేస్తారు వచ్చి చూసిన తర్వాత ఏమని ప్రార్థన చేస్తాడు? తండ్రి, ఈ ఆత్మను చేర్చుకో. నువ్వెవడోరా చెప్పడానికి చేర్చుకోమని? పీడి సుందరం అలాగే అంటాడు, నువ్వెవడోరా చెప్పడానికి చేర్చుకోమని దేవుణ్ణి? తండ్రి చేర్చుకో. దొంగోడు ఉన్నంతకాలం తినేశాడు, ఉన్నంతకాలం అబద్ధాలు, భక్తి లేదు, ఏమీ లేదు, అంత చెడబుద్ధులే, చెడ్డగుణాలే, తాగేసి కాలువలో పడిపోతాడు. ఈయన పరలోకాన్ని చేర్చుకోమంటాడా? పాస్టర్కి ఏం తెలుసా? ఎవరినైనా పాస్టర్ పొగడ్డమే, ఎందుకంటే డబ్బులు. ఎందుకంటే పెళ్ళికి ఒక రేటు ఉంటుంది, పుట్టినరోజుకి ఒక రేటు ఉంటుంది, సమాధికి ఒక రేటు ఉంటుంది. పాస్టర్లు మీకు ఊరకనే రారు, రేటు చెప్పాలి. మంచోళ్ళు తెల్లగౌను వేసుకున్నారు అని మీరు అనుకుంటారు. అస్సలు అస్సలు గృహప్రవేశానికి ఒకటి, మూలరాయి వేసినందుకు ఒక రేటు, రేట్లు ఉంటాయి హోటల్లో రేట్లు ఉన్నట్టు. వీళ్ళు అమ్ముడు పోయేవాళ్ళు. పరలోకానికి పరదేశకు కూడా తేడా తెలియని పాస్టర్లు వీళ్ళందరూ. ఇప్పుడు ఈ పాస్టర్లు ఉన్నారా? పరలోకం అంటే ఏంటి, పరదేశం అంటే ఏంటి, ఆ రెండు ఒకటేనండి అంటాడు. వాడికి తెలీదు, పరదేశం ఎక్కడుందో చెప్పలేడు, పరలోకం ఎక్కడుందో చెప్పలేడు, పరదేశికి ఎవరు వెళ్తారో చెప్పలేదు, ఎలాంటి వాళ్ళు పరదేశంలో ప్రవేశిస్తారో తెలియదు, మొదట మరణించిన వారు మొదట ఎక్కడికి వెళ్తారో తెలియదు. ఇవేమీ తెలియని వాళ్ళు పరలోకం పరలోకం, చచ్చిపోతే పరలోకానికి వెళ్ళిపోతుంది. సమాధి దగ్గరికి తీసుకెళ్తారు శవాన్ని. ఈ మనిషిని గోతులో పెట్టేద్దాం మనం అని ఒకసారి చూసేయండి అంటాడు. అందరూ చూసేస్తారు వచ్చి చూసిన తర్వాత ఏమని ప్రార్థన చేస్తాడు? తండ్రి, ఈ ఆత్మను చేర్చుకో. నువ్వెవడోరా చెప్పడానికి చేర్చుకోమని? పీడి సుందరం అలాగే అంటాడు, నువ్వెవడోరా చెప్పడానికి చేర్చుకోమని దేవుణ్ణి? తండ్రి చేర్చుకో. దొంగోడు ఉన్నంతకాలం తినేశాడు, ఉన్నంతకాలం అబద్ధాలు, భక్తి లేదు, ఏమీ లేదు, అంత చెడబుద్ధులే, చెడ్డగుణాలే, తాగేసి కాలువలో పడిపోతాడు. ఈయన పరలోకాన్ని చేర్చుకోమంటాడా? పాస్టర్కి ఏం తెలుసా? ఎవరినైనా పాస్టర్ పొగడ్డమే, ఎందుకంటే డబ్బులు. ఎందుకంటే పెళ్ళికి ఒక రేటు ఉంటుంది, పుట్టినరోజుకి ఒక రేటు ఉంటుంది, సమాధికి ఒక రేటు ఉంటుంది. పాస్టర్లు మీకు ఊరకనే రారు, రేటు చెప్పాలి. మంచోళ్ళు తెల్లగౌను వేసుకున్నారు అని మీరు అనుకుంటారు. అస్సలు అస్సలు గృహప్రవేశానికి ఒకటి, మూలరాయి వేసినందుకు ఒక రేటు, రేట్లు ఉంటాయి హోటల్లో రేట్లు ఉన్నట్టు. వీళ్ళు అమ్ముడు పోయేవాళ్ళు. పరలోకానికి పరదేశకు కూడా తేడా తెలియని పాస్టర్లు వీళ్ళందరూ. ఇప్పుడు ఈ పాస్టర్లు ఉన్నారా? పరలోకం అంటే ఏంటి, పరదేశం అంటే ఏంటి, ఆ రెండు ఒకటేనండి అంటాడు. వాడికి తెలీదు, పరదేశం ఎక్కడుందో చెప్పలేడు, పరలోకం ఎక్కడుందో చెప్పలేడు, పరదేశికి ఎవరు వెళ్తారు?